అన్నదాతలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే నెల 2న అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధులను జమ చేయనున్నట్లు ప్రకటించింది. అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పంపిణీ చేసేందుకు చర్యలు మొదలుపెట్టింది. సూపర్ 6లో భాగంగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు రెడీ అవుతుంది. ఇదే విషయమై అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఏపీ రాష్ట్రంలో అర్హులైన రైతులందరికీ ఈ పథకం కింద డబ్బులు పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ మేరకు అధికారులకు ఆయన కీలక ఆదేశాలను ఇచ్చారు. ఇక లబ్ధిదారులైన రైతుల వివరాలను మరోసారి క్షుణ్ణంగా పరిశీలించాలని అధికారులకు సూచించారు. మరో 3 రోజుల వరకు పెండింగ్లో ఉన్న లబ్ధిదారుల రైతు సేవా కేంద్రాల వద్ద సంప్రదించాలని సూచించారు. అదేవిధంగా రాష్ట్ర రైతులకు ఆర్థికంగా చేయూత అందించే లక్ష్యంతో అర్హులైన ప్రతి రైతుకు ఏడాదికి 20,000 అందిస్తున్నట్లు సిఎస్ తెలిపారు. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ సాయం అందించే దిశగా ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే సీసీఆర్సీ కార్డు కలిగిన కౌలు రైతులు ఈ క్రాప్ తప్పనిసరిగా ఉండాలని సూచనలు చేసింది. వచ్చే అక్టోబర్లో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ యోజన నిధులు వస్తాయని ఆయన వివరించారు. ఆగస్టు 2వ తేదీన డబ్బులు అకౌంట్లో పడతాయని చెప్పారు.